హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మొలకలు కట్టిన ఉలవల చారు అయితే చేసుకుందామండి. అందుకోసం పావు కిలో ఉలవలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి 6 గంటల టైం అయితే నానబెట్టి 10 గంటల టైం అయితే కాటన్ క్లాత్లో చుట్టి పెట్టానండి. ఇలా అయితే మొలకలు వచ్చాయి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు 10, గసగసాలు, అల్లం 2 ఇంచీలు, చెక్క లవంగాలు, పచ్చి కొబ్బరి వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసి అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఒక కప్పు వేసుకుందామండి. అందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు అయితే వేసి బాగా వేపుకుందామండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఓ చిన్న కప్పు టమోటాలు అయితే వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుందాం. టమోటాలు మగ్గిన తర్వాత అయితే మనం ఇందాక పేస్ట్ చేసుకున్న పేస్ట్ అంతా వేసి ఆయిల్లో బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. ఇప్పుడు పసుపు చిటికెడు, కారం 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్, ఉప్పు సరిపడా వేసి ఈ మసాలాలంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉలవల చారు టౌన్లో తింటారో తినరో నాకు తెలియదు, కానీ మా ఊర్లలో అయితే తింటారండి, అంటే చేసుకుంటారు. అప్పట్లో ఉలవలు, సాములు, సజ్జలు, కొర్రలు అని అన్నీ తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళంట. ఇప్పుడేమో పిజ్జాలు, బర్గర్లు తిని ఆరోగ్యం అంతా డ్యామేజ్. ఇప్పుడు ఉలవలు అయితే వేసుకుందామండి. మలకపెట్టిన ఉలవలు వేసి బాగా కలిపి తగినన్ని నీళ్ళైతే పోసుకొని ఉడికించుకుంటే ఓ 15 మినిట్స్ ఉడికించుకుంటే మలకలువల చారు అయితే రెడీ అయిపోతుందండి. వట్టి ఉలవలు అయితే ఉడికేది లేట్ అవుతుంది, కానీ ఇవి నానబెట్టి మలక కట్టాం కాబట్టి తొందరగా అయితే ఉడికిపోతాయి. మరీ ఎక్కువ టైం అయితే ఏం తీసుకోదు. ఓ 15-20 మినిట్స్లోగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా మలకులవల చారు అయితే రెడీ అయిపోయింది. కాస్త కొత్తిమీర జల్లి దించేసుకుంటే ఎంతో అద్భుతమైన టేస్ట్తో మలకులవల చారు అయితే రెడీ అండి. టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.